శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. నేను మీ Devulapalli Balachandra Sharma. Welcome to MK TV. Karkataka రాశి. కర్కాటక రాశి వారికి సంబంధించి లగ్నంలో బుధాదిత్య యోగం అనేటువంటిది ఏర్పడడం జరుగుతుంది ఈ యొక్క ఆగస్టు నెలలో. అయితే ఇది ఏదైతే ఉందో కేవలం స్కందాషష్ఠి వరకు, అంటే 27వ తారీఖు వరకు మాత్రమే ఈ గ్రహ సంచారం అనేటువంటిది ఉంది. కాబట్టి ప్రథమార్థము ద్వితీయార్థంగా విడతీసుకొని చూస్తే ప్రథమార్థము ద్వితీయార్థము రెండు బాగానే ఉన్నప్పటికీ ఈ బుధాదిత్య యోగం వలన ఏవైనా గవర్నమెంట్ జాబుల్లో ఉన్న వాళ్ళకి లాభం కలుగుతుంది, గవర్నమెంట్ ప్రాజెక్టులు చేసే వాళ్ళకి లాభం కలుగుతుంది, గవర్నమెంట్గా లేదా ఏదైనా టీమ్ లీడింగ్ పొజిషన్లో ఉన్న వాళ్ళకి బాగుంటుంది, ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా ఫారిన్ కంట్రీస్కి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. లేదు ఏదైనా భూమిని నమ్ముకొని కొంతమందిని మనం పనిలో పెట్టుకొని భూమి సేద్యం చేయాలనుకున్న వాళ్ళకి కూడా బాగుంటుంది. కానీ ఎప్పుడైతే బుధుడు వక్రగతిలో ఉన్నాడో ఈ మీరు చేసేటువంటి పని ద్వారా ఏదైనా సరే ఇద్దరు ముగ్గురు ఇన్వాల్వ్ అయిపోయి బిజినెస్ రిలేటెడ్ ఇష్యూస్లోకి వెళ్ళేటప్పుడు మటుకు మాత్రం జాగ్రత్తగా ఉండండి. అప్పుడు ఏమవుతుందంటే బుధుడు వక్రగతిలో ఉండడం వలన మీకంత ఎక్స్పెక్ట్ చేసినంత లాభం రాకపోవచ్చు. అలాగే ద్వితీయంలో కేతువు ఉండడం వలన ఈ యొక్క తృతీయంలో కుజుడు, ద్వితీయంలో కేతువు. ద్వితీయంలో కేతువు ఎప్పుడైనా సరే సంపదలు ఆస్తులు కేతు గ్రహం ఉంటే మిమ్మల్ని డిమోటివేట్ చేస్తూ ఉంటాడు అనమాట. అంటే ప్రాపర్టీస్ మీకు మంచిగా అమ్మాలని వచ్చినా సరే అమ్మకుండా, ఆస్తులు వస్తున్నా వాటిపైన కాన్సన్ట్రేట్ చేయకుండా చేస్తాడు. కానీ ఇప్పుడు మాత్రం కేతు ఉచ్చస్థితిలో ఉండడం వలన ఏదో ఒక మూమెంట్లో మీకు స్ట్రైక్ అవుతుంది, కరెక్ట్ సమయానికి మీరు దాన్ని అమ్మడం జరుగుతుంది. దీనివలన ఖచ్చితంగా మంచి సత్ఫలితాలు పొందుతారు. అలాగే ఈ యొక్క తృతీయ స్థానమునందు కుజుడు వక్రగతిలో ఉన్నాడు. మీరు ఒకటి చెప్తే అవతల వాళ్ళు ఇంకోటి అర్థం చేసుకోవడము, దాని వలన మిస్కమ్యూనికేట్ అవ్వడము, మీరు ఉన్నా లేకున్నా మిమ్మల్ని తిట్టడం లాంటివి కూడా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే 12వ స్థానం నందు శుక్రుడు మరియు గురుగ్రహం యొక్క సంచారం అనేటువంటిది ఉంది. శుక్రుడు గురుడు ఇద్దరు కూడా కలయిక మంచిదే, కానీ వక్రగతి వీరికంత అంత ఆశించినంత మేరకు ఫలితం ఇవ్వదు. ఎడ్యుకేషన్ సంబంధించి ఖర్చు పెడతారు. భార్యకు సంబంధించి మీ భార్య ఖచ్చితంగా 12వ స్థానంలో కనుక శుక్రుడు అది కూడా వక్రగతిలో ఉంటే తన షాపింగ్స్ కి కానీ, లేదా భార్య సంపాదిస్తూ భర్త ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి వస్తే భర్త కానీ, ఒక కేవలం ఆడవాళ్ళ గురించి చెప్పట్లేదండి, మీ బెటర్ హాఫ్ నుంచి ఖర్చు ఎక్కువ అవుతుంది. ఆ అబ్బాయిలు అయితే వాళ్ళ వాళ్ళ అలవాట్లకు, అమ్మాయిలు అయితే వాళ్ళ వాళ్ళ అలవాట్లకు డబ్బు ఖర్చు చేస్తారు. అది వృధా అయిందన్న బాధ మీకుంటుంది. కాబట్టి వీలైనంత వరకు కూడా మీ ధన సంపార్జన విషయంలో ఎంత వస్తుందో అంతా చెప్పకుండా కొంత భాగం వరకు మాత్రమే ఈ నెల ఆదాయంగా మిగిలింది అని చెప్పడం వల్ల కొంత మీరు సేవింగ్స్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. అలాగే నవమ స్థానంలో శని ఉండడం వలన హయ్యర్ ఎడ్యుకేషన్స్ కానీ, దూర ప్రాంతాలు ప్రయాణం కానీ మంచి లాభించేటువంటి అవకాశము. అష్టమంలో ఈ యొక్క రాహు ఉండడం వలన వారసత్వంగా ఉమ్మడి కుటుంబాల్లో నుండి వచ్చేటువంటి ఆస్తి ఏదైతే ఉందో అది మీకు వస్తుంది, కానీ ఎక్స్పెక్ట్ చేసిన మేరకు రాదు. ఇవన్నీ కూడా గోచార రీత్యా చెప్పేటువంటి విషయంలో మాత్రమే. ఎవరైతే 2025 రూపాయలు చెల్లించి మీ పేరు, date of birth, time, place కింద ఉన్న నెంబర్కి వాట్సాప్ చేస్తారో వారికి ఈ నెల జాతకం 60 నుండి 70 పేజీల్లో ఇవ్వడం జరుగుతుంది. కేవలం మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే ఈ యొక్క కరుంగలి మాలని ఇవ్వడం కూడా జరుగుతుంది. అది కూడా జాతకం చెప్పించుకున్న వాళ్ళకి మాత్రమే. సారీ, కరుంగలి మాల కాదండి, ఈ యొక్క జ్వాలాముఖి మాలని ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఎవరైతే జాతకం డబ్బు కట్టి చెల్లించుకున్న వాళ్ళకి జాతకంతో పాటు ఈ మాల ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఇక అన్ని వర్గాల వాళ్ళు ఎలాంటి రెమెడీస్ తీసుకోవాలి, ఎలాంటి మంత్రపఠనం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం తెలుసు. విద్యార్థులకి, గృహిణులకి, సినీ రాజకీయ రంగాల వారికి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి, చేతి వృత్తులు, కుల వృత్తులు చేసేటువంటి వారికి, అలాగే ఎవరైతే రైతులు భూమిని నమ్ముకుని సేదం చేసేటువంటి రైతులకి, అలాగే వృద్ధాప్యంలో ఉన్న వారికి, అలాగే ఎవరైతే ఈ యొక్క కోర్టు వ్యవహారాల్లో చిక్కుకొని డైవర్స్ గురించి కానీ ఇంకే రకమైనటువంటి కోర్టు వ్యవహారాలు చిక్కుకున్న వారికి కానీ, ఫారిన్ కంట్రీస్కి వెళ్ళాలని ప్రయత్నిస్తున్న వాళ్ళు కానీ, ఫారిన్లో H1B visas లాంటివి ప్రయత్నిస్తున్న వాళ్ళు కానీ అందరికీ కూడా సంబంధించి ఈ యొక్క ఆగస్ట్ నెల శ్రావణ మాసంలో చేసుకోవాల్సినటువంటి రెమెడీస్ గురించి ఇప్పుడు చూద్దాం. ఇప్పుడు ఆగస్ట్ నెలలో ఉన్నటువంటి ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఏమిటంటే బుధాదిత్య యోగం అనేటువంటిది ఉందండి. ఈ బుధాదిత్య యోగం ఖచ్చితంగా ఈ యొక్క కర్కాటక రాశిలో ఉంది. అలాగే మిథునంలోకి బృహస్పతి భార్గవ కలయిక అనేటువంటిది ఉంది. బృహస్పతి అంటే గురుడు, భార్గవుడు అంటే శుక్రుడు. అలాగే ఈ యొక్క రాహువు కేతువు ఇద్దరు కూడా ఉచ్చ స్థితిలో ఉన్నారు. కుజుడు వక్రగతిలో ఉన్నాడు. అయితే దీని ప్రకారంగా చూసుకుంటే మనకి ఈ 12 రాసుల్లో ఉన్నటువంటి అందరూ కూడా పాటించవలసినటువంటి నియమాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉన్నటువంటి కాలం ఏంటంటే కాలసర్ప దోష మిళితమైన కాలం. రాహుకేతుల మధ్యలో మ్యాక్సిమం ఉన్న 7 గ్రహాలు, మిగిలిన 7 గ్రహాల్లో 6 గ్రహాలు కూడా అపసవ్య దిశలో ఉన్నాయి. అంటే అపసవ్య కాలసర్పదోషం, ఎవరూ ఎక్స్పెక్ట్ చేయని ఇబ్బందులు కలిగేటువంటి కాలం కాబట్టి జంటనాగులకి క్షీరముతో అభిషేకం చేయడము, తర్వాతకి నీళ్లతో శుభ్రం చేసి కాస్త చందనము పసుపు కలిపి లేపనం చేయడము, 21 బొట్లు పెట్టడము, మీ శక్తి కొలది. మీ ఇంట్లో ఉన్న పూలు కానీ మార్కెట్లో నుంచి తీసుకెళ్లే పూలు కానీ నేను అన్ని స్థాయిల వాళ్ళు కూడా చేసుకోదగింది కాబట్టి ఇలా చెబుతున్నాను. పూజకు తీసుకెళ్ళిన ఏ పదార్థం కూడా పసుపు, కుంకుమ, గంధము, పాలు ఎటువంటివి కూడా మళ్ళీ తెచ్చుకోకూడదు. ప్రసాదం కూడా అక్కడే తినేసి రండి. అయితే స్వామివారికి ఇలా చేసిన తర్వాతకి 10 రూపాయల పూలైనా సరిపోతాయి. ఒక 2 అగరబత్తులు వెలిగించండి, 2 కొత్త మట్టి ప్రమిదలు, దాంట్లో 10 రూపాయలు నెయ్యి వేసి ఒత్తులు వేసి దీపం వెలిగించండి. అలాగే అదే దీపంతో హారతి ఇవ్వండి. ఎర్రటి జాకెట్ ముక్క ఉంటే స్వామివారి కప్పండి. మీరే చలి కొనుక్కుతారా? విగ్రహ రూపంలో ఉన్నదాన్ని ప్రాణప్రతిష్ఠ చేశాం. ప్రాణప్రతిష్ఠ చేసినటువంటి ఆ సర్పములు కూడా వెచ్చగా ఉండుటకు మనం ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పడము మీకు మంచి సౌఖ్యాన్ని ఇస్తుంది. అలాగే 21 ప్రదక్షిణాలు చేయాలి. ఇలా 5 వారాల పాటు చేయండి. ఇందులో ఉన్నటువంటి మంగళవారాలు 5 మంగళవారాలు చేయండి. విశేష సత్ఫలితాలు పొందవచ్చు. సర్పదోషాలు ఏమన్నా పోతాయి. ఈ కాలసర్ప కాలంలో, కాలసర్ప దోషమున్న కాలంలో ఉన్నటువంటి ఈ యొక్క దోషములు కూడా పోతాయి. వీటితో పాటుగా నవగ్రహాల్లో కూడా మ్యాక్సిమం ఉన్న గ్రహాలు శుక్రుడు కానీ, గురువు కానీ, బుధుడు కానీ, కుజుడు కానీ, అంటే 9 గ్రహాల్లో రాహుకేతులు ఎలాగో వక్రంలో ఉన్నట్టుగానే మనం భావిస్తే ఉన్నటువంటి 6 గ్రహాలు కూడా చాలా దారుణమైనటువంటి పరిస్థితుల్లో ఉన్నందు కారణం వలన వీలైనంత వరకు కూడా ఈ యొక్క అందరూ కూడా నవగ్రహాలకి కూడా ఆరాధన చేయాలి. ఎలా ఆరాధన చేయాలి అని అంటే, మొదటి అంటే ఈ యొక్క ఆగస్టు నెలలో వచ్చేటువంటి మొదటి తారీఖు నుంచే ప్రారంభించి, అంటే ఆదివారం నుంచి చూసుకుంటే మీకు ఒక్కొక్క వారం ఏమేం చేయాలి అని చెప్తాను. 30 రోజులు కూడా ఇలా చేయండి. మీరు నవగ్రహాలకి కూడా పెద్ద హోమం చేసిన దాంతో సమానం. ఇంతకీ ఏం చేయాలి అనంటే, పిరికెడు గోధుమలు ఆకుడొప్పలో వేసుకోండి. పిరికెడు గోధుమలు లేదా గోధుమ పిండి. మట్టి ప్రమిదలు మనకు చిన్నవి దొరుకుతాయండి, దీపం పెట్టేటట్టుగా. ఈ 2 రూపాయలు 3 రూపాయలు ఉంటాయి. ఆ గోధుమల్లో పెట్టండి, ఒత్తి వేయండి. చిన్న జెండు బామ్ సీసాలో అయినా సరే నూనె తీసుకొని వెళ్ళొచ్చు, లేదా నెయ్యి తీసుకొని వెళ్ళొచ్చు. 3 ఒత్తులు వేసినటువంటి ఒత్తిని ఒక ఒత్తిగా చేసి వేసి ఆ నెయ్యి వేసి దీపం వెలిగించాలి. ఇది ఆదివారం నాడు చేయాలి. దీపం ఎప్పుడు కూడా తూర్పు భాగం వైపే చూడాలి. ఇలా చేసి నేను చెప్పిన మంత్రాన్ని చెప్పండి. సూర్య అరిష్టేతు సుసంప్రాప్తే సూర్య పూజాంచకారయేత్ సూర్యధ్యానం ప్రవక్ష్యామి ఆత్మపీడోపశాంతయే అన్న మంత్రం చెప్పాలి. ఇలా చెప్పి ప్రదక్షిణ చేయడం ప్రారంభించండి. 21 ప్రదక్షిణాలు సవ్య దిశలో, అంటే క్లాక్ వైజ్ డైరెక్షన్లో, 6 ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ డైరెక్షన్లో, అంటే అపసవ్య దిశలో ప్రదక్షిణాలు చేయాలి. ఇలా చేయడం వలన ఆదివారం నాడు చేస్తే సూర్యగ్రహానికి సంబంధించిన దోషములు పోతాయి. ఆదివారం నాడు సూర్యుడితో పాటు రాహువుకు కానీ కేతువుకు కానీ, వీలైతే కేతువుకు చేయండి, చాలా మంచిది. ఆ కేతువుది ఎలా చేయాలి ఏంటిది అనేది వరుసగా సూర్యుడు చంద్రుడు అలా చెప్తూ ఉంటారు. అలా మరుసటి రోజు అంటే సోమవారం నాడు పిరికెడు బియ్యం తీసుకొని లేదా వడ్లు తీసుకొని ఆకుడొప్పలో వేసి సేమ్ దీపం అలాగే మొదట ఎలా చెప్పిన దీపం వెలిగించి నేను చెప్పిన మంత్రం చెప్పండి. చంద్ర అరిష్టేతో సుసంప్రాప్తే చంద్ర పూజాంచకారయేత్ చంద్ర ధ్యానం ప్రవక్ష్యామి మన పీడోపశాంతయే అన్న మంత్రం చెప్పి ఓం నమో సోమాయ నమః అని ప్రదక్షిణాలు చేయండి. ఆదివారం నాడు ఎర్రటి వర్ణంలో ఉన్నటువంటి ఇంత రిబ్బన్ లాగా ఉన్న క్లాత్ లాగైనా ముక్క కట్ చేసుకొని వెళ్ళండి, సూర్యుడి మెళ్ళో వేయండి. సోమవారం నాడు తెలుపు వర్ణంలో ఉన్నటువంటి క్లాత్ని రిబ్బన్ లా కట్ చేసుకొని, స్తోమత ఉంటే జాకెట్ ముక్క, లేదు ఒకటే జాకెట్ ముక్క తెచ్చుకొని నెల రోజులు కూడా వాడుకోవచ్చు, చంద్రుడి మెడలో వేయండి. అలా మంగళవారం నాడు పిరికెడు కందులు తీసుకొని ఆకుడొప్పలో వేసి సేమ్ దీపం అలాగే వెలిగించి నేను చెప్పిన మంత్రం చెప్పండి. కుజ అరిష్టేతో సుసంప్రాప్తే కుజ పూజాంచకారయేత్ కుజ ధ్యానం ప్రవక్ష్యామి రోగ పీడోపశాంతయే అన్న మంత్రం చెప్పి స్వామివారి మెడలో ఎరుపు రంగు వర్ణంలో ఉన్నటువంటి ఒక వస్త్రాన్ని కప్పండి. మరుసటి రోజు బుధవారం పిరికెడు పెసలు తీసుకొని ఆకుడొప్పలో వేసి దీపం అలాగే వెలిగించి బుధ అరిష్టేతు సుసంప్రాప్తే బుధ పూజాంచకారయేత్ బుధ ధ్యానం ప్రవక్ష్యామి బుద్ధి పీడోపశాంతయే అన్న మంత్రాన్ని చెప్పండి. అలాగే ఆకుపచ్చ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పండి. ప్రదక్షిణాలు కామన్, ప్రతిరోజు 21 ప్రదక్షిణాలు క్లాక్ వైజ్, 6 ప్రదక్షిణాలు యాంటీ క్లాక్ వైజ్ చేయాలి. ఎందుకు అంటే మనకున్న 9 గ్రహాలు 9 × 3 3 ప్రదక్షిణాలు చేయాలి, అంటే 27. దాంట్లో అన్ని గ్రహాలు క్లాక్ వైజ్ డైరెక్షన్లోనే ప్రదక్షిణ చేయాలి. ఒక్క రాహుకేతువులకు యాంటీ క్లాక్ వైజ్లో చేస్తేనే అందుతుంది. ఇక తరువాతకి గురువారం నాడు పిరికెడు శనగలు తీసుకొని ఆకుడొప్పలో వేసి దీపం ఎలా చెప్పానో ఫస్ట్ ఎలా చెప్పానో అలాగే వెలిగించేసి గోల్డ్ కలర్ క్లాత్ ఒకటి స్వామివారికి కప్పి గురు మంత్రం ఎలా చెప్పాలంటే ఓం గురు అరిష్టేతోసు సంప్రాప్తే గురు పూజాంచకారయేత్ గురు ధ్యానం ప్రవక్ష్యామి పుత్ర పీడోపశాంతయే అన్న మంత్రం చెప్పి విశేషమైన సత్ఫలితాలు పొందుతారు. శుక్రవారం నాడు పిరికెడు బొబ్బర్లు తీసుకొని ఆకుడొప్పలో వేసి దీపం వెలిగించి తెల్లటి వర్ణంలో ఉన్న వస్త్రం కప్పి లేదా కాస్త క్రీమ్ కలర్ వర్ణంలో ఉన్నటువంటి వస్త్రం కప్పి దీపం వెలిగించి ఈ మంత్రం చెప్పాలి, ప్రదక్షిణాలు చేయాలి. మంత్రం ఏమిటంటే ఓం శుక్ర అరిష్టేతోసు సంప్రాప్తే శుక్ర పూజాంచకారయేత్ శుక్రధ్యానం ప్రవక్ష్యామి కలత్ర పీడోపశాంతయే అన్న మంత్రాన్ని చదవాలి. శనివారం నాటి విషయానికి వస్తే పిరికెడు నువ్వులు తీసుకొని ఆకుడొప్పలో వేసి ఒక బెల్లం కూడా పెట్టాలి. విశేషంగా దీపం కూడా నువ్వుల నూనెతోనే వెలిగించాలి, ఆవు నెయ్యి కంటే కూడా. ఆ మిగిలిన కొంచెం నూనెని స్వామివారి పైన వేయండి, ఇంకొన్ని నువ్వులు స్వామివారి పైన వేయండి, మళ్ళీ ఇంకొంచెం నూనె పోయండి. మొదలు నూనె, తర్వాతకి నువ్వులు, తర్వాతకి మళ్ళీ మిగిలిన నూనె పోయండి. దీపం కూడా వెలిగించండి. ప్రదక్షిణ చేయడం ప్రారంభించండి. ప్రదక్షిణ చేసే ముందు చెప్పాల్సిన రెండు మంత్రాలు చెప్పాలి. ఒక మంత్రం వచ్చేసి శని అరిష్టేతోసు సంప్రాప్తే శని పూజాంచకారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి రోగ ప్రాణ పీడోపశాంతయే, ప్రాణ పీడోపశాంతయే అని చెప్పాలి. మళ్ళీ చెప్తున్న మంత్రం శని అరిష్టేతు సంప్రాప్తే శని పూజాంచకారయేత్ శని ధ్యానం ప్రవక్ష్యామి ప్రాణ పీడోపశాంతయే అన్న మంత్రం చెప్పాలి. అలాగే నీలిరంగు వస్త్రంలో ఉన్నటువంటి నీలిరంగు లేదా blue colour or black, thick black colour వస్త్రం కప్పాలి. అది మీ శక్తి మేరకు కప్పొచ్చు. అలాగే మంగళవారం లేదా మళ్ళీ ఆదివారం నాడు ఏం చేయాలి అని అంటే, మంగళవారం నాడైతే రాహుగ్రహానికి కుజుడితో పాటుగా పిరికెడు మినుములు తీసుకొని ఆకుడొప్పలో వేసి రాహు అరిష్టేతు సుసంప్రాప్తే రాహు పూజాంచ కారయేత్ రాహుధ్యానం ప్రవక్ష్యామి రాహుధ్యానం ప్రవక్ష్యామి చక్షు పీడోపశాంతయే. కంటికున్నటువంటి దోషములు పోవాలని చెప్పి రాహుగ్రహానికి ధూమ్రవర్ణం అంటే పెన్సిల్ గీస్తే మనకి ఏ కలర్లో ఉంటుందో ఆ కలర్లో ఉండేటువంటి వస్త్రం తీసుకొని రాహుగ్రహానికి కప్పండి. ఇక కేతుగ్రహానికి కాను మంగళవారం నాడు లేదా ఆదివారం నాడు ఈ మంత్రం చెప్పాలి. ఆయనకి పిరికెడు ఉలవలు ఆకుడొప్పలో వేసి దీపం వెలిగించాలి. చిత్రవర్ణం మల్టీ కలర్ క్లాత్ ఏదన్నా తీసుకొని దాన్ని గనక మీరు మెడలో వేస్తే చాలా విశేషతత్వాలు తలుస్తాయి. ముఖ్యంగా చార్టెడ్ అకౌంటెన్సీ ఈ యొక్క ఫైనాన్స్ డిపార్ట్మెంట్లో పనిచేసే వాళ్ళకు, బ్యాంకర్స్కి బాగా ఉపయోగపడుతుంది. మంత్రం ఏమిటంటే కేతు అరిష్టేతు సుసంప్రాప్తే కేతు పూజాంచ కారయేత్ కేతు ధ్యానం ప్రవక్ష్యామి జ్ఞానపీడోపశాంతయే. ఇలా చెప్పి ప్రదక్షిణ చేసేటప్పుడు 21 సార్లు క్లాక్ వైజ్, 6 సార్లు యాంటీ క్లాక్ వైజ్ చేయాలి. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః అని ప్రదక్షిణ చేసేటప్పుడు చెప్పాలి. ఇవన్నీ కూడా పూర్తిగా గోచార రీత్యా చెప్పేటువంటి విషయాలు. ఈ రెమెడీస్ అందరికీ అన్ని రకాలుగా ఉపయోగపడుతుంది. మేము హోమాలు చేయలేము, పూజలు చేయలేము, మా జాతకం తెలియదు, కానీ ఏదో ఒక నక్షత్రంలో పుట్టుంటారు కాబట్టి అందరికీ కూడా ఇవి ఉపయోగపడతాయి. కాబట్టి ఎవరికైతే జాతకం కావాలనుకుంటున్నారో 2025 రూపాయలు చెల్లించి జాతకం చెప్పించుకుంటే వారికి మీ పేరు, date of birth, time compulsory ఉండాలి. అలా జాతకం చెప్పించుకున్న వాళ్ళకి 60 నుండి 70 పేజీల్లో జాతకం మీ దాకా అందిస్తాం. ఈ నెలలో ఎవరైతే జాతకం చెప్పించుకుంటారో వారికి, అంటే మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి మాత్రమే.